నమస్తే అన్న. ఏంటన్నా ఈ రోజు ప్రెస్ మీట్ కవిత నిర్వహించారు, ఈ ప్రెస్ మీట్ లో ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు ఈ యొక్క ప్రెస్ మీట్ యూపీఎఫ్ మరియు జాగృతి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. అయితే రేపు మన స్థానిక సంస్థల ఎలక్షన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 42% డిక్లరేషన్ చేసిన వెంటనే స్థానిక సంస్థల ఎలక్షన్లో పోతాం. బీసీలకు దాదాపు చాలా వేలాది సీట్లు పెరగబోతున్నాయి కాబట్టి మేము 42% డిక్లేర్ చేసి మేము స్థానిక ఎలక్షన్లో పోతామని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు 42% చేసినామని చెప్పేసి ఏదో పేపర్ డబ్బాలు అలా పడేసి ఈయన ఏం చేసిండు, ఢిల్లీలో ధర్నా ఒకటి ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏం ఏర్పాటు చేసిండంటే మోడీ గారి మీద నూకడం జరుగుతుంది. మేమేమంటున్నాం అంటే చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా 42% డిక్లరేషన్ చేసిన వెంటనే స్థానిక ఎలక్షన్లకు పోవాలంటున్నాం. చేయకపోతే మేము రాబోయే రోజులలో బీసీలకు వెళ్ళి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. మీరు కనీసం మీ నాయకులను కానీ ఎమ్మెల్యేలను కానీ ఎమ్మెల్సీలు కానీ మిమ్మల్ని ఊళ్ళో తిరగనీయకుండా ప్లాన్ చేసుకుంటున్నాం ఆల్రెడీ. కాబట్టి మేము జాగృతికి వెళ్ళి యూపీఎఫ్కి వెళ్ళి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏంటంటే కవితక్క గారు తీసుకున్న నిర్ణయానికి మేము ఈ వచ్చే నెల 17 తారీఖు వరకల్లా మీరు రాజ్యాంగబద్ధంగా 42% డిక్లేర్ చేయకపోతే రైలు రోకో నిర్వహిస్తామని చెప్తున్నాం. రైలు రోకో కూడా ఎట్లుంటుంది అంటే రైలు రోకో చేసినామంటే కేంద్రానికి సేవ తాకుతుంది. అక్కడే లోకల్గా కూడా మా యొక్క నాయకులము వీళ్ళు విలేజ్ విలేజ్ గ్రామ గ్రామాన మండల మండలాన్ని జిల్లాల జిల్లాలల్లో మీ యొక్క మన కమ్యూనిటీ సంఘాలతో మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటూ రేపు మద్దతు కోరడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అయితే తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో చాలా చేరికలు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా యువత ఆధ్వర్యంలో కావచ్చు, స్టేట్ మహిళా వింగ్ లో కావచ్చు, చేరికలు జరుగుతున్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు అసలు?
ఇప్పుడు ఏముంది, ఇప్పుడు తెలంగాణ జాగృతి అనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనుబంధ సంస్థలలో గత దాదాపు 20 ఏళ్ళుగా మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు చేరికలు అనేది ఏంటంటే ఒక ఆర్గనైజేషన్ వ్యవస్థ కాబట్టి అక్కగారు అప్పటికెళ్ళి దానికి గౌరవాధ్యక్షురాలు ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షురాలు ఉన్నారు. నాడు బతుకమ్మ కూడా ఈ రోజు ప్రపంచానికి చాటి చెప్పడానికి కూడా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో బోనాలు కానీ ఈ యొక్క బతుకమ్మ కానీ ఇవన్నీ జాగృతి ఆధ్వర్యంలో జరిగినాయి కాబట్టి యువకులు కానీ విద్యార్థులు కానీ మహిళలు కానీ ఆకర్షితులై విద్యార్థులలో చేరుతున్నారు.